నమస్కారం. సోరియాసిస్కి కీటో డైట్ చేయవచ్చా? కీటో డైట్ చేస్తే అందులో మరి నాన్ వెజ్ ఎగ్స్ తీసుకోవచ్చా అని సాంబశివరావు గారు రెండుసార్లు క్వశ్చన్ అడిగారు. సోరియాసిస్ అనేది ఒక చర్మ వ్యాధి అండి. అది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. అంటే మనకి బాడీ లోపల ఉండే కణాలు, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్, ఇట్లాంటి ఇస్నోఫిల్స్, ఇవన్నీ రకరకాలు ఉంటాయి కదా, వాటిలో డిజార్డర్ అనమాట. అయితే చాలా వరకు డైట్, కీటో డైట్లో చాలా వరకు తగ్గుతుంది. ఎందుకంటే మనకి ప్రతి నూట యాభై రోజులకి చర్మ కణాలు కొత్తవి వస్తుంటాయి అన్నమాట. అంటే పాత చర్మ కణాలు చనిపోయి కొత్త చర్మ కణాలు వస్తుంటుంది. ఆ ప్రాసెస్లో కీటో డైట్ చేసినప్పుడు మెయిన్గా కొబ్బరి నూనెతో చేసినప్పుడు చాలామందికి ఫలితం నైంటీ పర్సెంట్ వచ్చింది. అయితే సో కీటో డైట్ చేసినప్పుడు కేవలం సోరియాసిసే కాకుండా ఇతరత్ర డిజార్డర్స్, బాడీలో ఉండే చెత్త అంతా తొలగిపోతుంది అనమాట. అంటే ఒక నెల రోజులు, రెండు నెలలు మీరు కీటో డైట్ చేస్తే సోరియాసిస్ సమస్య తగ్గడమే కాకుండా ఇంటర్నల్గా మీకు ఏమైనా ట్యూమర్స్ ఉన్నా, బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్నా, బాడీలో ఎక్కడన్నా క్యాన్సరు మెల్లమెల్లగా అట్లాంటి ట్యూమర్స్ ఉన్నా కూడా కరిగిపోయే అవకాశం ఉంటుంది. అయితే సోరియాసిస్కి వచ్చేసరికి నేను మొన్న ఒక థైరాయిడ్ అనే బుక్ గురించి చదివాను. అంటే అది చాలా నూట యాభై పేజీల బుక్. అందులో సోరియాసిస్ రావడానికి థైరాయిడ్ గ్లాండ్, థైరాయిడ్ గ్రంథి ఇర్రెగ్యులారిటీ కూడా ఒక కారణం కావచ్చు. చాలామందికి అంటే డాక్టర్సు థైరాయిడ్ లెవెల్స్ మనం రిపోర్ట్ చేయించుకున్నప్పుడు నార్మల్గానే ఉంది అంటే థైరాయిడ్ అంటే టీ త్రీ కానీ టీ ఫోర్ కానీ హార్మోన్స్ కానీ టీఎస్హెచ్ కానీ రిపోర్ట్స్లో చూపించకుండా నార్మల్గానే ఉంటాయి. కాబట్టి డాక్టర్స్ థైరాయిడ్కి ట్యాబ్లెట్ ఇవ్వరనమాట. అయితే ఈ థైరాయిడు ఏదో చిన్న సమస్య ఇంటర్నల్గా మెడికల్ రిపోర్ట్స్కి దొరకనంత చిన్న సమస్య ఉన్నా కూడా దానివల్ల ఆ ఇర్రెగ్యులారిటీ వల్ల సోరియాసిస్ వచ్చే అవకాశం ఉందని నేను ఆ బుక్లో చదివాను. ఆ బుక్ మీద ఒక పది పదిహేను వీడియోలు చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం టైం దొరికినప్పుడు చేస్తాను. అందులో చాలా సమస్యలకి ఈ థైరాయిడ్ వల్ల చర్మ వ్యాధులకి ప్రధాన కారణము థైరాయిడ్ గ్లాండు అని రాయడం జరిగిందనమాట. అయితే మామూలుగా డాక్టర్సు దానికి దీనికి మన అలోపతిలో ఈ సంబంధం లేదు అని అనుకుంటారు, కానీ వాళ్ళు అంత అప్డేట్ కాలేదన్నమాట. మనకి అమెరికాలో అంతా అప్డేషన్ వెర్షన్ కదా, అందుకని సోరియాసిస్ ఉన్న వాళ్ళు కీటో డైట్ చేస్తూ కేవలం కీటో డైట్ మీద డిపెండ్ కాకుండా ఈ థైరాక్సిన్ మెడిసిన్ కూడా ఒక ఫిఫ్టీ ఎంసీజీ ఉంటుంది, మైక్రోగ్రామ్ అనమాట. మైక్రోగ్రామ్ అంటే ఒక గ్రాముని పది లక్షల భాగాలు చేస్తే ఒక ఒక భాగం అనమాట, అంటే పది లక్షల వంతు అనమాట. అయితే మామూలుగా థైరాయిడ్కి మెడిసిన్ ఇచ్చినప్పుడు వాళ్ళ బరువు ఒక యాభై కిలోల బరువు ఉంటే యాభై ఎంసీజీ పర్ డే వాడాలి. తర్వాత ఒక డెబ్బై ఐదు కిలోలు ఉంటే డెబ్బై ఐదు ఇట్లాంటివి వాడి, అంటే కొద్ది రోజులు టెంపరీగా సోరియాసిస్ ఉంటే సోరియాసిస్కి కీటో డైట్ చేస్తూ ఈవెన్ థైరాయిడ్ మెడికేషన్ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దని వెళ్తే థైరాయిడ్ మెడిసిన్ ఇస్తారు ఇవ్వరు, ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఆ బుక్లో ఏం రాశారంటే థైరాయిడ్ అనేది సేఫ్ మెడిసినే కాబట్టి అట్లా సోరియాసిస్ ఉన్న వాళ్ళు కొద్ది రోజులు థైరాయిడ్ మెడిసిన్ కూడా వాడుకుంటే అది ఇది కలిసి కీటో డైట్ అది కలిపి చాలా తొందరగా మానిపోతుందని చెప్పడం జరిగింది. సో సాంబశివరావు గారు అది మీరు అట్లా ట్రై చేయండి. రెండోది ఎగ్స్ నాన్ వెజ్ తీసుకోవచ్చా? ఎగ్స్ నాన్ వెజ్ అనేటి మంచిదండి. శాకాహారులకు సమస్య కానీ నాలాంటి శాకాహారులకు ఇబ్బంది అవుతుంది కానీ ఎగ్స్ తినగలిగితే మంచిదే. సోరియాసిస్కి అయినా కూడా ఎగ్స్ తినొచ్చు. నాన్ వెజ్ తింటే అయితే కార్బోహైడ్రేట్స్ బాగా తగ్గించాలి, లేదా కార్బోహైడ్రేట్స్ అసలు తీసుకోకుండా ఈ కార్నివోర్ డైట్ లాంటివి చేస్తే మంచిదన్నమాట. సో అట్లా ట్రై చేయొచ్చు మీరు. అట్లా చేసి మీరు ఫలితాన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకెళ్ళండి. సో మళ్ళీ ఏదన్నా ఉంటే సలహాలు సూచనలు ఈ ఛానల్లో మనం డిస్కస్ చేసుకోవచ్చు, చర్చించుకోవచ్చు. Thank you.